ఒక పుస్తకం నేను చదివాను. మేబీ ఆ పుస్తకం గుడివాడ దగ్గరుండే దైవ సేవకులు పిల్ల వెంకటరత్నం గారు రాసింది అనుకుంటా. ఆ పుస్తకంలో ఇద్దరు చిన్న పిల్లలు చిన్న వయసులోని తల్లిదండ్రులను పోగొట్టుకున్నారు. ఆ బాబును ఒక దొంగల ముఠా వాళ్ళు అంటే కిడ్నాప్ చేసి ఆ బాబును తీసుకుని వెళ్ళిపోయారు. తల్లి లేరు, తండ్రి లేరు. చిన్నతనం నుంచి వాడికి దొంగతనాన్ని ఉగ్గుపాలతో నేర్పారు. గమనించండి, ఆ దొంగల ముఠాలో ఇద్దరు ముగ్గురు కాదండి, నేను చదివింది దరిదాపుగా 400 మంది దొంగలు ఉన్నారట. ఒక్కొక్క గుహలో ఒక్కొక్క గుహలో, భారతదేశంలోనే ఒక్కొక్క గుహలో ఒక్కొక్క గుహలో, ఇక్కడ ఒక 50, అక్కడ ఒక 50, అక్కడ ఒక 10, ఇక్కడ ఒక 10, ఇట్లా అనేక చోట్ల ఈ 400 మంది దొంగలు గుహల్లో ఉంటూ దొంగతనాలు చేస్తూ ఉండేవారు. ఈ చిన్న పిల్లోడు చిన్నతనం నుంచి దొంగతనం చూస్తూ పెరగటాన్ని బట్టి, ఉగ్గుపాలతో వాడికి దొంగతనం నేర్పటాన్ని బట్టి, ఈ దొంగతనం చేసే విషయంలో బహు చాకచక్యంగా దొంగతనం చేసేవాడు. వేరే వాళ్ళు ఎవరైనా దొంగతనానికి వెళ్తే ఇంటి యజమానుల చేతిలోనో పోలీసుల చేతిలోనో పట్టబడేవాళ్ళు. కానీ ఇక మనోడుకున్న టాలెంట్, ఏ ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళినా నిలువు దోపిడీ పట్టుకునేవాడు లేడు. ఈ 400 మందిలో దొంగతనంలో హుషారు ఎవరై అంటే ఈ అబ్బాయి. అప్పటికి భారతదేశంలో భారత ప్రభుత్వాన్ని గడగడలాడిస్తూ కొన్ని లక్షల కోట్ల రూపాయలు దొంగతనం చేసుకుంటూ వచ్చారట. దినాలు అట్లా సాగుతున్నాయి. వాళ్ళు ఉంటున్నటువంటి దొంగల గుహకు ఆ ప్రాంతం గుండా ఇద్దరు దైవ సేవకులు బైబిల్ తీసుకొని ఆ అడవి అవతల ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళి వాక్యం చెప్దామని బయలుదేరి వెళ్తున్నారు. సరిగ్గా ఈ దొంగల ముఠాలో ఉన్న ఈ చిన్న బాబు, అంటే ఇప్పుడు పెద్దోడయ్యాడు, యవనస్తుడు, పెద్దవాడయ్యాడు. ఇద్దరు ముగ్గురు దొంగలు కలిసి వీరు దైవ సేవకులని తెలియక వీళ్ళ బ్యాగులో ఏదో మొత్తానికి ఉందని చెప్పేసి చూస్తేనే తెల్ల బట్టలు వేసుకున్నారు. మీకు తెలుసు కదా, పాస్టర్ గారు ఏ బట్టలు వేసుకుంటారు? తెల్ల బట్టలు చూడటంతో అనుకుంటారు, అబ్బా దుబాయ్ సేటు వచ్చాడు అనుకుంటారు. ఆ లోపల ఉన్న బాధలు దేవుడికే తెలుసు. Praise the Lord, praise the Lord, praise the Lord. నలగని బట్టే చూస్తారు, నలిగిన హృదయం ఎంతమంది కనపడేను. ఇస్త్రీ చేసిన బట్టే చూస్తారు, లోపల మనిషి ఇస్త్రీ అయిపోతున్న సంగతి దేవునికే తెలుసు. మొత్తానికి ఎవరో ఇద్దరు తెల్లదొరలు వస్తున్నారని చెప్పి వాళ్ళ మీద అఘాయిత్యం చేసి దోపిడీ చేసి, ఇక్కడ దోపిడీ దొంగలు ఉన్నారని బయటికి వెళ్ళిన తర్వాత చెప్తారేమోనని చెప్పి ఆ ఇద్దరు దైవ సేవకులను రాళ్లతో కొట్టి చంపేశారు.
చంపే విషయంలో ప్రధాన భూమిక పోషించింది ఈ అబ్బాయి, ఈ దొంగ, ఈ అబ్బాయి. Thank you, thank you. Maybe ఆ పుస్తకంలోనే ఉంటుంది అనుకుంటా, మీరు తర్వాత చూడండి. Right, thank you. Hallelujah, praise the Lord, praise the Lord. సరే, చంపేశారు సేవకుల్ని ఇద్దరిని. చంపేసిన తర్వాత వాళ్ళ బ్యాగ్ తీసుకుని గుహకెళ్ళారు. 2000 రూపాయల కట్టలు, 500 రూపాయల కట్టలు ఉన్నాయేమో ఓపెన్ చేశారు. ఆ బ్యాగ్ చూస్తే ఈ కట్ట తప్ప ఏ కట్ట లేదు, ఈ కట్ట తప్ప ఏ కట్ట లేదు, బైబిల్ తప్ప ఏమీ లేదు. అరే రే రే ఇట్లా అయిపోయింది అని చెప్పి అనవసరంగా చంపేమే అని చెప్పేసి సరే ఆ బ్యాగ్ అట్లా పక్కన పెట్టారు. ఈ దొంగతనం చేసే ఆ అబ్బాయి ఏంటా ఈ పుస్తకం చూద్దామని చెప్పి లోపలికి వెళ్ళి బైబిల్ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసిన మరుక్షణమే కొరింథీయులకు రాసిన పత్రికలో వచ్చిన మాట ఒకటి ఉంది. దొంగలు, నరహంతకులు దేవుని రాజ్యానికి పాత్రులు కారు, వేశ్యాసంగులు, వ్యభిచారులు, పురుష సంయోగులు దేవుని రాజ్యానికి అర్హులు కారు, దొంగలు నరహంతకులు దేవుని రాజ్యానికి పాత్రులు కాదు అన్న మాట బైబిల్ తెరవటం ఆలస్యం, ఆ మాట మీద తన కళ్ళు పడ్డాయి. చదివిన వెంటనే గుండె పిండబడుతుంది, గడగడగడగడ వణుకుతున్నాడు, గడగడగడగడ వణుకుతున్నాడు, గడగడగడగడ వణుకుతూ ఏడుస్తూ అంటున్నాడు, అయ్యో ఇప్పటికి కొన్ని వందల దొంగతనాలు చేశాను, నేను చనిపోతే వెళ్ళేది నరకానికే కదా. ఇప్పటికి కొన్ని పదుల సంఖ్యలో నరహత్య చేశాను, నేను చనిపోతే వెళ్ళేది నరకానికే కదా అని గగ్గోలు పెట్టి ఏడుస్తూ ఆ మాట చదివిన మరుక్షణమే ఏమని తీర్మానం చేసుకున్నాడు తెలుసా? ఇక మీదట నేను దొంగతనం చెయ్యను, బ్రతికిన కాలమంతా ఇక మీదట నేను నీతిగానే బ్రతుకుతా. అద్భుతం చూడండి. రాహాబు ఎన్ని ప్రసంగాలు విని మారింది? చెప్పాలి చెప్పాలి. రాహాబు ఎన్ని ప్రసంగాలు విని మారింది? ఎంతమంది దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి వాక్యం వింది? ఈ దొంగ ఎంతమంది దైవ సేవకులు చెప్తే వాక్యం, ఎంతమంది దైవ సేవకులు వాక్యం చెప్తే విని మారాడు? విచిత్రం చూడండి. ఒకేసారి వాక్యం విన్నాడు, వినలేదు కూడా, చదివాడు. ఆ ఒక్క వాక్యం ఈ దొంగను దొరగా మార్చింది. తమ్ముళ్ళారా నా వైపు చూడండి. రాహాబుకు ఒక ప్రసంగం జరిపోయిందే, సమరియా స్త్రీకి ఒక ప్రసంగం జరిపోయిందే. నిన్ను అడుగుతా, నీవు మారటానికి నీకు ఇంకా ఎన్ని ప్రసంగాలు కావాలి? ఎంతమంది దైవ సేవకులు కన్నీళ్లు గారుస్తా నీకు వాక్యం చెప్తే నువ్వు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకునేది?
ఇంకా ఎన్ని ఆదివారపు ఆరాధనలకు వచ్చి ఎంతమంది దైవ సేవకులు గుండెలు బాదుకుంటూ రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ వాక్యం చెప్తే నువ్వు మారేది ఎప్పుడు? ఇంకా నీకెన్ని ప్రసంగాలు కావాలి? రాహాబుకు ఒకే ఒక్క ప్రసంగం, వేశ్య నీతిమంతురాలైపోయింది. సమరయా స్త్రీ బావి దగ్గర ఒకే ఒక్కసారి వాక్యం వింది, పవిత్రురాలైన కన్యకగా మారిపోయింది. ఈ దొంగ ఒకే ఒక్కసారి వాక్యం చదివాడు, నీతిగా బ్రతకటం ప్రారంభించాలని తీర్మానం చేసుకున్నాడు. వాళ్ళు కేటాయించుకున్న సమయం రానే వచ్చింది. దొంగతనానికి వెళ్దాం రమ్మని ఈ చిన్నబాబుని పిలుస్తున్నారు. నేను రానయ్యా, నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదు. 2-3 పర్యాయాలు తప్పించుకున్నారు. దొంగతనం చేసేవాళ్ళు దొంగతనానికి ఏమని పేరు పెడతారో తెలుసా? ఎక్కడికి వెళ్ళారయ్యా మీరు, కనపట్లేదు, వారం రోజులు బట్టి నెల రోజులు బట్టి కనపట్లేదు ఏంటయ్యా అని దొంగతనం చేసేవాళ్ళని అడిగితే ఏం చెప్తారో తెలుసా? క్యాంప్కి వెళ్ళాం అయ్యగారు అంటారు. వాళ్ళు దానికి పెట్టుకునే పేరు ఏంటంటే క్యాంపు. అన్న మీకెట్టా తెలుసు అని నన్ను అడగొద్దు, ఎందుకంటే లైవ్లో చెప్పాల్సి వచ్చింది. వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, అయ్యా ఎక్కడికి వెళ్ళారు, ఏంటమ్మా మీ ఆయన కనపట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు, మీ పెద్ద అబ్బాయి కనపట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు? క్యాంప్కి వెళ్ళాడండి. ఈ పిచ్చివాళ్ళు అనుకుంటారంట క్యాంప్ అంటే ఏ టాటా బిర్లా దగ్గర పిఎంగా పనిచేస్తున్నాడో, ఏ అనిల్ అంబానీ దగ్గర పిఏగా పనిచేస్తున్నాడో అనుకుంటారంట. వాళ్ళ భాషలో క్యాంప్ ఏంటయ్యా అంటే దొంగతనం. సరే 2-3 పర్యాయాలు చెప్పినా తను వెళ్ళలేదు, తప్పించుకున్నాడు. ఆ పరిస్థితుల మధ్యలో ఇతడు రాకపోవటాన్ని బట్టి దొంగతనాలు సాఫీగా జరగట్లా. నాలుగో పర్యాయం, నువ్వు తప్పకుండా రావాలి, రాకపోతే ఊరుకో, నువ్వు రావాల్సిందే దొంగతనానికి. అప్పుడు చెప్పాడు, ఇక మీదట నేను దొంగతనం చేయనయ్యా, ఇదిగో నీతిగా బ్రతకాలనుకుంటున్నా. ఈ చేతులు ఎంతోమంది మీద దౌర్జన్యం చేసిన చేతులు, ఇక అట్లా బ్రతకూడదు అనుకుంటున్నా. ఎంతోమంది కష్టార్జితాన్ని అన్యాక్రాంతంగా దోచుకున్న చేతులు, ఇక మీదట అలా బ్రతకూడదు అనుకున్నా. ఎంతోమంది నీ చేతులు నరహత్య చేశాయి, ఈ రక్తాపరాధపు చేతుల కంటే రక్తం కడుక్కొని నేను నీతిగా బ్రతకాలనుకుంటున్నా, ఇక మీదట నేను అలా చేయను. రై, నిన్ను మార్చింది ఎవర్రా? ఈ పని వద్దని నీకు చెప్పింది ఎవర్రా? నిన్ను మార్చింది ఎవరు? ఈ బైబిల్ తెరిచి అంటాడు, ఈ బైబిల్ నన్ను మార్చిందయ్యా, ఈ వాక్యం నన్ను మార్చిందయ్యా, నేను నీతిగా బ్రతికేటట్లుగా ఈ వాక్యం నన్ను పురికొల్పిందయ్యా అని ఆ వాక్యం చదివితే విచిత్రం ఏంటో తెలుసా? ఆ క్యాంపులో ఉన్న 50 మందిలో ఆ ఒక్క మాట చదివి 50 మందిలో ఉన్న పాటున 30 మంది దొంగతనాన్ని విడిచిపెట్టేశారంట.
హల్లెలూయా. ఈ 50 మందికి పెద్ద ఆయన ఏం చేశాడంటే, రాయ్ నీ మాట మేమేంటమేంటి, మన పెద్ద ఆయన ఉండాడు, మన దొంగల ముఠాకి నాయకుడు, దొంగల ముఠాకి నాయకుడు, ఆ నాయకుడి దగ్గరికి వెళ్తాం, ఆ నాయకుడు నీకు ఏ శిక్ష వేయమంటే ఆ శిక్ష వేస్తాం. ఎందుకంటే నిన్ను ఎట్లాగే వదిలేస్తే మా రహస్యాలన్నీ పోలీసు వాళ్ళకి చెప్తాం, పోలీసు వాళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తారు, మొత్తం మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు, నువ్వు బ్రతికుండటం మాకు ప్రమాదం. సరే మా నాయకుడి దగ్గరికి వెళ్దామని చెప్తే సరే వెళ్దామని వెళ్ళారు. అప్పటికి ఆ నాయకుడు, ఆయన పేరు ఏదో ఉంది, ఎప్పుడైనా చదవండి ఆ పుస్తకం. ఆ నాయకుడికి పక్షవాతం వచ్చి ఒక కాలు చెయ్యి పడిపోయి మంచంలో ఉన్నాడు, ఆ గుహలోనే ఉన్నాడు. అక్కడ ఒక 50-100 మంది దొంగలు ఆ గుహలో ఉన్నారు. విషయం పెద్ద ఆయనకి చెప్పారు. పెద్ద ఆయన అన్నాడు, ఎందుకు దొంగతనం చేయురా? ఈ బైబిల్ చదివిన తర్వాత నా పాప జీవితం మీద నాకు అసహ్యత కలిగిందయ్యా. ఒకప్పుడు ముండ్ల చెట్టునే, ఇక మీదట దేవదారు చెట్టులాగా నేను బ్రతకాలనుకుంటున్నానయ్యా. వద్దు పాప జీవితం అనుకుంటున్నాను. ఈ దేవుడు శక్తి కలిగిన వాడయ్యా. ఈ దేవుని మాట నమ్మి ఈ దేవుని మాట ప్రకారం బ్రతికితే మనం పరలోకానికి వెళ్తామయ్యా, నేను నీతిగా బ్రతుకుతానయ్యా అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడట, సరే నీ మార్పు చూస్తే దేవుడు గొప్పోడు అని నాకు అనిపిస్తుందిరా. నిజంగా ఆ దేవుడే నిజమైన దేవుడైతే, నువ్వేదో ప్రార్థన అంటున్నావు కదా, పక్షవాతంతో బాధపడుతున్న నా కొరకు నీ దేవుని నామం పేరిట ప్రార్థన చేయి. నన్ను గనక ఆ దేవుడు బాగు చేస్తే నేను కూడా ఉన్న పాటున దొంగతనం వదిలిపెడతా. Praise the Lord, praise the Lord. నీ దేవుడు గొప్ప దేవుడు అంటున్నావు, నేను కాదంటలా. నీ మార్పు చూస్తే ఒకప్పుడు దొంగతనం చాకచక్యంగా చేసే నీవు దాన్ని అసహించుకుంటూ నీతి నీతి అంటున్నావంటే నీవు అన్నమాట నాకు నచ్చింది. నిజంగా నువ్వు నమ్మిన దేవుడే గొప్ప దేవుడైతే నా కొరకు ప్రార్థన చేయి, ఆయన గనక నన్ను బాగు చేస్తే నీ దేవుని నేను నమ్ముకుంటాను, దొంగతనం వదిలిపెడతాను అన్నాడు. అతను ఒక చిన్న ప్రార్థన చేసుకుని, దేవా నా మహిమ కొరకు కాదు, ఈ స్థలములో మీ నామం మహిమపరచబడినట్లుగా నీ నామ ఘనత కొరకు ఒక అద్భుతం చేయ్యా. వాక్యం వింటున్న బిడ్డలరా, నీ చుట్టూత ఎంతమంది అనారోగ్యంతో పీడించబడుతున్నా వాళ్ళ దగ్గర ప్రార్థన చేయటానికి భయపడతా వెళ్ళకం, ధైర్యంగా వెళ్ళాం. ఎందుకో తెలుసా? యేసయ్య అంటారు, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు జరుగును. హల్లెలూయా. ఏ సూచక క్రియలు జరుగుతాయి? నా నామమున దయ్యాలు వెళ్ళగొడతారు, నా నామమున రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేయటం ద్వారా స్వస్థత కలుగుతుంది అంటాడు. Praise the lord. ఎవరి ద్వారా స్వస్థత కలుగుతుంది అంటాడు?
ఏమండి, పాస్టర్ గారు ప్రార్థన చేస్తేనే నేను స్వస్థత ఇస్తానని దేవుడు అన్నాడా? ఏమండి, బిషప్ గారు ప్రార్థన చేస్తేనే, రెవరెండ్ ప్రార్థన చేస్తేనే, 62, 22, 32 ఉంటారు కదా, వీళ్ళు ప్రార్థన చేస్తేనే స్వస్థత ఇస్తానని దేవుడు అన్నాడా? దేవుడు ఏమన్నారు తెలుసా? నమ్మిన వారి వలన, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును అన్నాడు. ఎవ్వరూ అనారోగ్యంతో ఉన్నా వెళ్ళేటప్పుడు ఒక చిన్న ప్రార్థన చేసుకో. దేవా, నా పేరు ప్రఖ్యాతుల కొరకు కాదు, నీ నామ ఘనత కొరకు ఒక అద్భుతం చేయి ప్రభా. ఈ అన్యులు మీ తట్టు తిరగాలయ్యా, అన్యుల బ్రతుకు ధన్యులు కావాలి, ధన్యం కావాలి ప్రభా. నా పేరు ప్రఖ్యాతుల కొరకు కాదు, నీ నామ ఘనత కొరకు ఈ చిన్న అద్భుతం చేయ్యా అని ఆయన నామ ఘనత కొరకు ప్రార్థన చేస్తే మన పేరు ప్రఖ్యాతుల కొరకు కాదు, ఆయన నామ ఘనత కొరకు తన మహిమను దేవుడు బయలుపరుచునుగాక. వెళ్ళాడు, మోకరించాడు. ఆయన మీద చేయేసి, దేవా, రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థపరుస్తానన్నావు కదా, ఈ వ్యాధి ద్వారా మీరు మహింపరచబడాలి. ఈయన గనక స్వస్థపడితే దొంగల ముఠాలో కొన్ని వందల మంది మారుతారు. అసలు ఈ ప్రజలంతా దొంగతనపు వృత్తినే మానేయొచ్చు. అయ్యా, నీ నామ ఘనత కొరకు, ఈ ప్రజల మార్పు కొరకు, ఈ ప్రజలలో నీ పట్ల విశ్వాసం కలుగునట్లుగా, మా నాయకుడికి నీ మీద నమ్మిక కలుగునట్లుగా నీ మహిమ కొరకు ఈ కార్యం చేయని ఒక చిన్న ప్రార్థన అక్కడే మోకరించి చేశాడు. దేవుని కృప, ప్రార్థన చేస్తుండగా పునరుత్థానపు శక్తి ఆయనలో ప్రవేశించింది. కాలు చెయ్యి బాగుపడిపోయింది. కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి మంచం మీద అల్లాడిపోతున్న వాడు దిగ్గున లేచి నడవటం ప్రారంభించి నడుస్తూ నడుస్తూ అన్నాడు, ఈ రోజు నుండి నేను దొంగతనాన్ని మానేస్తున్నాను, నేను ఈ దొంగతనపు వృత్తిని వదిలిపెడుతున్నాను. మీలో మారాలనుకున్న వాళ్ళు మారండి, నీతిగా బ్రతకాలన్న వాళ్ళు నీతిగా బ్రతకండి. ఇదిగో నేను ఖచ్చితంగా చెప్తాను, యేసు తప్ప మరొక దేవుడు లేడు. యేసు క్రీస్తు ముండ్ల చెట్లను దేవదారు చెట్లుగా మార్చగలిగిన వాడు, ముండ్ల చెట్లను దేవదారు చెట్లుగా మార్చగలిగిన వాడు. వీడొకప్పుడు దొంగ, వీడు ఈరోజు దొరగా మారిపోయాడు. ఒకప్పుడు నేను రోగిని, ఇప్పుడు ఆరోగ్యవంతుడిగా మారిపోయాడు. నా దొంగతనం మీద నేను అసహించుకుంటున్నాను, నేను నీతిగా బ్రతుకుతానంటే ఆ 400 మందిలో 30% 300 మంది, అయ్యా నీవే మానేసిన తర్వాత మాకెందుకయ్యా ఈ దొంగతనం? నీవు యేసుక్రీస్తును వెంబడించిన తర్వాత మేమెందుకు యేసుక్రీస్తును వెంబడించకుండా ఉంటామయ్యా? నీ దేవుడే మా దేవుడు, నీ దేవుడే మా దేవుడు, మేము దొంగతనాన్ని విడిచిపెడుతున్నామయ్యా అని 400 మందిలో 300 మంది అక్కడికక్కడే మారు మనసు పొంది ప్రభుతోటి తిరిగారంట.
విచిత్రం తెలుసా? ఆ వార్త ఆ రాష్ట్రం ఆ ప్రాంతాలంతటిలో మనం ఆరాధించే దేవునికి, యెహోవాకు ఖ్యాతిగా మారిపోయింది. ఏంటో ఆ ఖ్యాతి తెలుసా? యేసుక్రీస్తు మతాలు మార్చేవాడు కాదు, మనసులు మార్చే దేవుడు. యేసుక్రీస్తు కులాలు మార్చే దేవుడు కాదు, గుణాలు మార్చే దేవుడు. యేసుక్రీస్తు వారు లోకపు సంస్కృతిని మార్చే దేవుడు కాదు. ఎవరు యేసుక్రీస్తు? వేశ్యలను పవిత్రులుగా మార్చేవాడు, దొంగలను దొరలుగా మార్చేవాడు, దుర్నీతి పరులను నీతి పరులుగా చేసేవాడు, దారి తప్పిన వాళ్ళను సరి అయిన త్రోవలో నడిపించగలిగిన ఒక శక్తివంతమైన దేవుడు ఆయన.